నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకొందురు. కీర్తనలు తొంభై ఒకటి పదకొండు పన్నెండు. కీర్తన గ్రంథంలో తొంభై ఒకటవ కీర్తన ప్రతి విశ్వాసికి తను వెళుతూ ఉన్న పరిస్థితులలో అవసరమైనంత చాలినంత భద్రతను ఇస్తుంది. ఎలాంటి శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో మనము వెళుతూ ఉన్నా సరే వెంటనే మనము తొంభై ఒకటవ కీర్తన తీసి చదివితే చాలు, కావలసినంత దేవుని భద్రత వస్తుంది, కొండంత ధైర్యం వస్తుంది. క్రైస్తవులమైన మనందరము దూతల సంరక్షణ, భద్రత, కాపుదలలో ఉన్నామనే విషయాన్ని గుర్తించాలి. మనము గమనించినా గమనించకపోయినా మన వెంట దూతల సమూహము ఉంది. ఎందుకంటే దేవుడే మనలో ఉన్నాడు కావున ఈ దూతల పరిచర్య ఎడతెగక మన పక్షముగా కొనసాగుతూనే ఉంటుంది. ఆత్మీయ నేత్రాలను తెరచి మనము చూచినట్లయితే మనకు దూతలు కనిపిస్తారు. దేవుని వాక్యములో సున్నా కానీ పొల్లు కానీ తప్పిపోదని గుర్తించాలి. దూతలంటే రక్షింపబడిన క్రైస్తవులమైన మనకు పరిచారకులమని హెబ్రీ ఒకటి పద్నాలుగులో మనము తెలుసుకుంటాము. మనకు ఏ విధమైన భద్రతనివ్వాలో దేవుని వద్ద తెలుసుకుని ఇవ్వటానికే పరలోకములో దూతలు తండ్రి ముఖమును ఎల్లప్పుడూ చూస్తూ ఉంటారని మత్తయి సువార్త పద్దెనిమిది పదిలో చూడగలము. ఈ వాక్యాన్నే సాతాను యేసు ప్రభువును శోధించినప్పుడు సాతానునికి ఎత్తి చూపటం కూడా జరిగింది. మత్తయి సువార్త నాలుగు ఆరు. కావున క్రైస్తవులమైన మనకు ఎల్లప్పుడూ దూతల భద్రత ఉంది కావుననే భద్రపరచబడుతూ ఉన్నామనే విషయాన్ని గుర్తించాలి. ఒకవేళ నీకు రక్షణ అనుభవం ఇంకా లేనివాడవైనను దేవుడు తన భద్రతను ఇచ్చి కాపాడుతూనే ఉన్నాడు. ఎందుకంటే ఈ భద్రత ద్వారా నీవు దేవునిని తెలుసుకుని పాపక్షమాపణ పొంది యేసు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించి పరలోకానికి వారసుడవై పరలోకములో నిత్య భద్రతలో ఉండాలనేది దేవుని యొక్క ఆశ, కోరిక. God bless you. Thank you.